Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే నేను సూపర్ టేస్టీగా ఉండే kakarakay fry అయితే చేశానండి. ఇది చిన్న చిన్న కాకరకాయలు, బుడ్డ కాకరకాయలు అంటారు కదా, వాటితోటైతే ఈ ఫ్రై అనేది చేశాను. అదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఫ్రై అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అయితే తయారు చేశాను. మీరు కూడా చూడండి. ఇవిగోండి, ఈ కాకరకాయలతో అయితే నేను ప్రిపేర్ చేశాను ఫ్రై అనేది. ఇవి ఇంటి దగ్గర కాసిన కాకరకాయలండి, బుడ్డ కాకరకాయలు. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, చేదు అనేవి ఉండవు. ఇదిగోండి, ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. లోపల గింజ అనేది మొత్తం తీసేసుకోవాలి. గింజ ముదిరిపోయినట్టుగా ఉంటాయి, అవి బాగుండవు. లోపల గింజ మొత్తం తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకుని అప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవాలి మొత్తం.
నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుని ఒక ఎల్లిగడ్డ అయితే వేసుకున్నానండి. అందులోనే కొంచెం 2 టేబుల్ స్పూన్స్ అయితే జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకుని కొంచెం కల్లుప్పు అయితే వేసుకోవాలండి. కల్లుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. కల్లుప్పు వేసుకున్న తర్వాత కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను.
నెక్స్ట్ ఇలా తీసుకున్న తర్వాత అయితే నేను పల్లీలు అండ్ ఈ శనగపప్పు ఉంటుంది కదండి, సాయమినపప్పు, అవి కలిపి వేయించుకున్నాను. వేయించుకుని దీంట్లో వేసుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
దీంట్లోనే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు కూడా వేయించుకుని వేస్తున్నాను. ఒట్టిగా వేసుకుంటే తినరు కదండి, అందుకని ఇలా ఈ విధంగా పౌడర్ చేసుకుని వేసుకోవచ్చు. కరివేపాకు అయితే ఎక్కువే తీసుకున్నానండి నేను, అది మంచిది కదా తింటే హెల్త్కి కూడా, అందుకని ఎక్కువే తీసుకున్నాను కరివేపాకు కూడా. కరివేపాకు కూడా వేయించుకుని మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇది మొత్తం గ్రైండ్ చేస్తానండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, కారం పొడిలా ఉంది కదా చూడడానికి, స్మెల్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం నూనె పోసుకోవాలి. ఈ కాకరకాయలు ఫ్రై చేయాలి, కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలండి, దీంట్లో వేయించుకోవాలి. ఈ కాకరకాయలు అయితే బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలాగా బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇవైతే అస్సలు చేదనేవి లేవండి. చిన్న కాకరకాయలు చేదు ఉండవేమో. కాకరకాయ కూర ఇష్టపడని వాళ్ళు కూడా ఇది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని తింటే అస్సలు వదిలిపెట్టరండి. ఇంకా నాకైతే కాకరకాయ కర్రీ అయితే అస్సలు ఇష్టం ఉండదండి. ఇంటి దగ్గర కాసాయి కదా అని ట్రై చేశాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇదైతే. ఈ ఫ్రై అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుందండి. చేదు అనేది లేదు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నేనైతే మళ్ళీ మళ్ళీ చేసుకుంటానండి, ఎందుకంటే ఇంటి దగ్గరే ఉన్నాయి కదా, ఇంకా కాస్తాయి, మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను. కానీ చాలా బాగుందండి. ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ఇలా ఈ విధంగా ట్రై చేసి చూడండి. అస్సలు మీరు కాకరకాయ కూర తిన్నట్టుగానే ఉండదు మీకైతే.
ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాకరకాయ కూర తింటే హెల్త్కి కూడా చాలా మంచిది అంటారు కదా, అందుకని ఇష్టం లేని వాళ్ళు ఇలా చిన్న కాకరకాయలు దొరికితే వండుకోవచ్చండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉందండి. ఇదేంటంటే వెల్లుల్లి కారం అంటారు, అదే కారపొడి టేస్ట్ ఉంటుంది. రెండు కలిపి కాంబినేషన్లో ఉన్నట్టుగా ఉందండి టేస్ట్ అయితే. కలుపుకుని తింటే చాలా బాగుంది. దీంట్లో కాంబినేషన్గా నేను majjigapulusu అయితే పెట్టానండి. అది ఇది కలుపుకుని తింటే చాలా బాగుంది. ఇదైతే ఫ్రై అయిపోయింది. మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పౌడర్ అయితే దీంట్లో వేసుకుని కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం పౌడర్ మొత్తం దీంట్లో వేసుకుని కొంచెం సేపు అయితే ఒక 2-3 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. అది వేయించుకోవాలి. ఈ పౌడర్ మొత్తం కలుపుకుంటూ మొత్తం ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం 4-5 మినిట్స్ అయితే ఫ్రై చేశానండి. ఇది మొత్తం 4-5 మినిట్స్లో అయితే ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే రెడీ అయింది. మొత్తం ఇదంటే పౌడర్ అయితే ఎక్కువ తీసుకున్నానండి నేను, గ్రేవీగా ఉంటుందని పౌడర్ అయితే ఎక్కువగా తీసుకున్నాను, అందుకని ఇలా వచ్చింది. చాలా బాగుందండి. అన్నంలో వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఆ పల్లీలు ఒకటి వేసాం కదా, పల్లీలు ఆ టేస్ట్ అయితే చాలా బాగుందండి. అలాగే కరివేపాకు పొడి కూడా పౌడర్ కూడా చేసుకుని వేసాం కదండి, అది ఇది కలిపి చాలా బాగుందండి. చాలా డిఫరెంట్గా అయితే టేస్ట్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఈ ఫ్రైకి కాంబినేషన్లో నేను majjigapulusu అయితే పెట్టానండి. అది ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ఫస్ట్ అయితే మజ్జిగ, అది పెరుగు ఉంటుంది కదండి, పెరుగు చేసుకుని బాగా కలుపుకున్నానండి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ఒక 2-3 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇవైతే ఉల్లిపాయ ముక్కలు అయితే ఈ మజ్జిగ పులుసులో వేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాంట్లో వేసుకోవాలి. టమాటా ముక్కలు, అలాగే 2 పచ్చిమిర్చి తాలింపులో వేయించుకోవాలండి. అవి చూపిస్తాను. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు అయితే ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే majjigapulusu తాలింపుకి కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, కొంచెం మెంతులు, నెక్స్ట్ 2 ఎండుమిర్చి వేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ కరివేపాకు. ఇవి కొంచెం వేయిన తర్వాత అదే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి పక్కన పెట్టుకున్నాం కదండి కట్ చేసుకున్నవి, అవి కూడా ఇందులో వేసుకుని వేయించుకోవాలి.
టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఇవి బాగా మగ్గనివ్వాలండి. కాకరకాయ ఫ్రైలోకి అయితే ఈ majjigapulusu అనేది చాలా బాగుందండి. రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పప్పుచారు కూడా చేసుకోవచ్చండి, కానీ పప్పుచారు కంటే కూడా టేస్ట్ అయితే ఈ majjigapulusu చాలా బాగుందండి. రెండు కాంబినేషన్ అయితే. majjigapulusu పెట్టుకునేటప్పుడు అయితే నేను కమ్మటి పెరుగు ఉంటుంది కదండి ఫ్రెష్గా, అదే పెడతానండి. నెక్స్ట్ అయితే ఇదిగోండి తాలింపు అయితే ఈ majjigapulusu రెడీ చేసుకున్న దాంట్లో వేసుకోవాలండి. చాలామంది అయితే మళ్ళీ స్టవ్ మీద పెట్టరు, వేడి చేయరు majjigapulusu. నేనైతే వేడి చేస్తానండి. అంటే మరీ ఎక్కువ కాదు, లైట్గా గోరువెచ్చగా అంటారు కదా, అలా తాలింపు వేసుకున్న తర్వాత కొంచెం జస్ట్ అలా వేడి తగలనిచ్చి దించేస్తాను. అలాగే దించేసానండి. ఇదిగోండి majjigapulusu అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఈ majjigapulusu టేస్ట్ కూడా చాలా బాగుందండి. కమ్మటి వాసన అయితే వస్తుంది, చాలా బాగుంది చూడండి. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఇప్పుడు నేను చేసిన మెథడ్లో kakarakay fry చేసుకుని చూడండి. అలాగే ఇలాగ majjigapulusu కూడా పెట్టుకోండి. రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Okay friends, bye.